యువదంత వైద్యులు ప్రొఫెషన్ మీద గౌరవాన్ని తెచ్చుకునేలాగా, ప్రజలకి సేవ చేయటానికి, బాధను అర్థం చేసుకొని చేయటానికి వస్తున్నాం అనుకున్నప్పుడు ఇంతకంటే బెస్ట్ వృత్తి ఎక్కడా లేదండి. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక బాధ తగ్గించవచ్చు, అందం ఇంప్రూవ్ చేయొచ్చు, ఫంక్షన్ ఇంప్రూవ్ చేయొచ్చు, నవలటానికి చేయొచ్చు, మాట్లాడటానికి చేయొచ్చు. ఇటువంటిది ఎక్కడా కుదరదు. ఒక సంవత్సరం పాటు ప్రాక్టీస్ చేస్తేనే మనకి ఒక ప్రైజ్ వస్తుంది. డ్యాన్స్ ప్రోగ్రాంలో మనం చేయాలంటే చాలా సాధన చేయాలి. దంత వైద్యంలో ప్రతిరోజు ఏదో ఒకటి ఉంటుంది. అంటే you are an architect. యాక్చువల్గా నీ దగ్గరకు వచ్చే వాళ్ళకి వెంటనే రిలీఫ్ ఇస్తే జీవితంలో మర్చిపోరు. పాల పళ్ళు ఉంటాయి, పర్మనెంట్ పళ్ళు ఉంటాయి. పాల పళ్ళు ఇరవై, పర్మనెంట్ పళ్ళు ముప్పై రెండు. అయిపోయిన తర్వాత మళ్ళీ కట్టుడు పళ్ళు ఉంటాయి. మరి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా అవకాశం ఉన్నప్పుడు మనకు అవకాశాలు మన దగ్గరే ఉంటే ఇవి లేవనుకోవటం చాలా కరెక్ట్ కాదు. ముందు స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, దాని తర్వాత కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలి, దాని తర్వాత పేషెంట్స్ యొక్క అవగాహన పెంచాలి. అవగాహన పెంచినప్పుడు ఒకసారి వచ్చిన పేషెంట్ ఎక్కడికి పోరు. ఎప్పుడైతే ఒక మంచి గురువు దొరుకుతాడో, మంచి జ్ఞానం వస్తుందో, మంచి ఉద్దేశం ఉంటుందో, మనం ఏ ప్రొఫెషన్లో అయినా సక్సెస్ అవుతాం. ఒక హోటల్కి వెళ్తే జీర్ణమయ్యే ఆహారం పెట్టాలి, రుచికరం ఆహారమైన జీర్ణం కాకపోతే ఉపయోగం లేదు కదా. అలానే డాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు నాకు బాధ తగ్గుద్ది, నాకు మంచిగా చేస్తారు అనుకున్నప్పుడు డబ్బు సమస్య రాదు. డబ్బు పిచ్చి పట్టకూడదు. పేషెంట్లకు జబ్బు పిచ్చి పట్టకూడదు, డాక్టర్లకు డబ్బు పిచ్చి పట్టకూడదు. కాబట్టి let us work together. Youngsters మీకు ఏదన్నా సహకారం కావాలంటే సీనియర్స్ సహకరించి మీకు నేర్పించడానికి రెడీగా ఉన్నారు. కానీ వాళ్ళని అప్రోచ్ అయ్యే పద్ధతి చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే సీనియర్స్కి కొంచెం ఎగో ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, నేను కూడా ఒక డాక్టర్ దగ్గరికి పనిచేసినప్పుడు సీనియర్ డాక్టర్ గారి దగ్గర మార్నింగ్ ఐదు నుంచి రాత్రి ఒంటి గంట వరకు పనిచేసేవాడిని. నాకు ఫస్ట్లో అవకాశమే దొరికేది కాదు. కానీ వాళ్ళ నేను ఎంతోమందికి ట్రైనింగ్ ఇచ్చాను. నా దగ్గర పనిచేసిన అసిస్టెంట్లు అందరూ కూడా చాలా మంచి సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారు, నాకంటే పైకి ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దంత వైద్యానికి ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది, ఇక్కడ కూడా డిమాండ్ ఉంది. ఎక్కడికి పోయినా కూడా దంత వైద్యంలో రాణించాలంటే స్కిల్స్ కావాలి, మంచి స్కిల్స్ కావాలి. అటువంటి స్కిల్స్ ఇక్కడే నేర్చుకొని వెళ్ళినట్టయితే ప్రపంచవ్యాప్తంగా సక్సెస్ఫుల్ అవటానికి ఆస్కారం ఉంటుంది.